Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనే అన్ని హెడ్లైన్స్లో చాలా వరకు కొన్ని బళ్ళ మీద మనం చూస్తూ ఉంటాం. సరే, ఏంటంటే ఈరోజు ఆదివారానికి బేరానికి వెళ్ళాను. ఎప్పట్లాగానే చేసుకున్నాను, తొందరగానే అయ్యింది. పదింటికల్లా మళ్ళీ క్లోజ్ చేసుకున్నాను. ఇంటికి వచ్చేప్పటికి కొంచెం లేట్ అయింది. కొంచెం బయట వచ్చిన పనులు చూసుకొని ఇంటికి వచ్చేప్పటికి పదకొండున్నర దగ్గర దగ్గరగా పదకొండు పదకొండున్నర అయింది దగ్గరలో. ఫ్రెండ్స్, ఏంటంటే నేను అందరికీ చెప్పేది ఒకటే, అంటే మీకు అర్థమైతే అర్థమైంది, లేకపోతే లేదు. కొంతమంది చేసుకునేవాడు చేసుకుంటారు, లేకపోతే లేదు, ఎవరిష్టం వాళ్ళది. ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడు ఏంటంటే కుంటు పడకూడదు అని చెప్పేసి ప్రతిసారి నేను అదే చెప్తున్నా అందరికీ. మన కుటుంబం ఎలాగ ఉండాలి, మన కుటుంబం అంతా బాగుండాలి, మన కుటుంబంలో పెద్ద ఎలాగ ఉండాలి, అలాగ ఉండాలి, అందరికీ చెప్పేది కూడా నేను అదే, అందరికీ తెలుసు. అయినా సరే కొంతమందికి ఏంటంటే ఈ రకంగా వీడియో చేసి చెప్తే కొంచెం మంది కొంతమందికి ఇదైద్ది, తెలిసిద్ది. కొంతమందికి ఆ ఏదో చెప్పుకుంటా పోతాడు, అవన్నీ మనం చూడాలని చెప్పి కొంతమంది అనుకుంటారు. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎప్పుడు ఏ ఏం జరిగినా ఆ ఇంటి యజమాని మీద భారం పడుతుంది. అది ఏదైనా సరే ఇంట్లో ఖర్చులే కానీ అయ్యే కానీ ఇంటి యజమాని మీద భారం పడుతుంది. సరే ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమంది ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, పనులు ఉన్నాయా, పనులు లేవా, అసలు నెలవారీ జీతానికి చేసుకుంటూ కూడా మీరు ఇబ్బంది పడుతున్నారా, ఇబ్బంది పడతలేదా, మరి ఆ జీతాలు మీకు సరిపోతున్నాయా సరిపోవట్లేదా అని చెప్పేసి మీరు ఎవరన్నా నాకు చిన్న కామెంట్ పెట్టగలరా? అంటే కొంతమంది ఏంటంటే నెల జీతాలుగా పని చేసుకో కూడా వచ్చే జీతం చాలదు, సరిపోక సతమతం అవుతూ ఉంటారు. అయితే మనం ఏంటంటే ఆ పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసుకోవాలని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, అది మీ ఓపికను బట్టి ఉంటుంది. మీ ఓపిక, మీ ఆరోగ్యం, మీ కృషి, మీ పట్టుదల, పెట్టుబడి, మీ తెలివితేటలు అన్ని చూపించగలిగితే పార్ట్ టైం జాబ్ చక్కగా చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఆ నెలంతా జీతాలుగా పని చేసుకుంటారు, డబ్బులు సరిపోవు. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదో రకంగా ఒక రోజు ఖాళీ వస్తుంది కదా, లేకపోతే సెలవు పడుతుంది కదా, ఆ సెలవు టైంలో కూడా మనం ఏదో ఒక వర్క్ చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంటికాడే మీ ఇంటి ముందే ఏదన్నా చిన్న చిరు వ్యాపారం మీ ఇంట్లో వాళ్ళతో పెట్టించి వ్యాపారం కూడా చేసుకోవచ్చు. ఎలాగంటే మీరు సరుకు తెచ్చుకునేటట్టుగా ఉండాలి. అంటే మీరు ఏ ఏ వ్యాపారం పెడదాం అనుకుంటున్నారు, ఆ వ్యాపారానికి తగ్గట్టుగా మనం విజయవాడ వన్ టౌన్ వస్త్రలత మార్కెట్లో కానీ బట్టల వ్యాపారం అయితే బట్టల వ్యాపారం, లేదా కూరగాయల వ్యాపారం అయితే కూరగాయల వ్యాపారం, లేదంటే ఒక టిఫిన్ బండి అయితే టిఫిన్ బండి, లేదు ఇంకా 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 ఏదన్నా అదర్వైజ్ ఏదన్నా మీరు చేసుకోగల ఏదో ఒక మీకు ఒకటి ఒక మైండ్లో ఒక వస్తుంది, నేను ఈ పని చేయగలను, నేను ఈ పని చేయగలను, ఒక పని వస్తుంది. ఆ పని ఆ వస్తువులు ఎక్కడి నుంచి దొరుకుతాయి ఏంటని మీరు సేకరించుకొని మీరు మీరు ఇంటి ముందు శుభ్రంగా చిన్న తోపుడు బండి మీద కూడా పెట్టి సునాయాసంగా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. హాయిగా మన కుటుంబం చక్కగా వెళ్ళిద్దండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరో నవ్వుకుంటారు, వాళ్ళు నవ్వుకుంటారు అంటే ఎవరు నవ్వుకున్నా సరే మనకు అన్నం పెట్టరో అర్థం చేసుకోండి. ఎవడు నవ్వినా ఎవడు నవ్వుకున్నా లేకపోయినా, మన చుట్టాలు నవ్వినా, బంధువులని వాళ్ళని వీళ్ళని ఎవరి గురించి చూడు చూడొద్దు. మీరు మీరు రూపాయి సంపాదించుకోవాలి, మా కుటుంబం బాగుండాలి.
ఇప్పుడు కొద్దిగా వస్తాయి డబ్బులు, సరిపోవు, వాటికని వీటికని వీటికని మళ్ళీ లోటు ఉంటది, కొన్ని కొనలేము, కొన్ని చేసుకోలేము. ఏంటంటే అందరికీ ఉండే బాధే. చాలా మంది ఈ రకంగానే ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకి వచ్చే జీతాలతోనే బతికేస్తుంటారు, వాళ్ళకి వచ్చే చిరు వ్యాపారంలో చిన్న చిన్న డబ్బులతో కూడా బతికేస్తూ ఉంటారు. అయితే నేనేంటంటే వాటితో పాటు చన్నీళ్ళకి వేడినీళ్ళు అంటగా అదే మీకు తెలిసింది కదా, కాస్త తోడు అనమాట. అంటే ఇంటి ముందు ఏదైనా మీకు జాగా ఉంది అనుకుందాం, మీ ఇంటి ముందే జాగా ఉంది, కాస్త జన అరణ్యం కూడా బాగుంది, జనాలు బాగా తిరుగుతారు అనుకుందాం. అలాంటి వారిలో మీరు చిన్న టిఫిన్ బండి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక కూరగాయల వ్యాపారం పెట్టుకోవచ్చు. అంటే మీకు తొందరగా మూవ్ అవడానికి కోసం నేను విషయం చెప్తున్నానండి. ఇంకా లేదు నేను ఇంకా వేరే వ్యాపారాలు చేసుకుంటే ఇది కాదు, నేను ఇంకా వేరే వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఇంటి ముందు మీకు ఖాళీ స్థలం కనిపిస్తే, వాళ్ళు ఇల్లు గలవాళ్ళు అయినా సరే, లేకపోతే మీరు సొంత ఇల్లు అయినా సరే, మీ ఇంటి ముందు ఏమన్నా జాగా కనిపిస్తే కొంచెం చోటు ఉంటే తోపుడు బండి పెట్టుకున్నంత చోటున్న చాలండి, హ్యాపీగా సంతోషంగా చిన్న చిరు వ్యాపారం చేసుకుని బతికేయచ్చు. మరి ఇలాగ మీరు ఎంతమంది చేయగలుగుతారు అనేది నాకు చిన్న కామెంట్ ఉంది. కొంతమంది ఏంటంటే వ్యాపారాలు చేయాలంటే కొంతమంది నా నెంబర్ అడుగుతున్నారు. ఏంటంటే ఇక్కడ నెంబర్ నేను మీకు ఆల్రెడీ చెప్తున్నాను, నెంబర్ కాదు, మీరు మాకు కామెంట్లో పెట్టండి, మీరు ఏ ఊరు ఏంటి అని కామెంట్లో పెట్టండి, మీరు ఏం చేయగలుగుతారు ఏంటి, మీ విజయవాడ నుంచి ఎంత దూరం ఉంది, మీరు ఏం చేయగలుగుతారు అనే కొన్ని విషయాలు నేను అన్ని మీకు మీరు చేయగల పనుల గురించి చెప్తాను. ఆ సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో కూడా గురించి కూడా నేను వివరంగా మీకు చెప్తాను. మీరు కాస్త మనసు పెట్టి అర్థం చేసుకొని మీరు పెట్టే కామెంటు పర్ఫెక్ట్ గా ఉండాలి. అంతే వ్యంగ్యంగా లేకోకుండా హాయ్ ఫ్రెండ్స్ హాయ్ అని పెడుతున్నారు. అదేంటంటే వాళ్ళ సంతోషం కోసం నాకు ఇచ్చే చిన్న ఒక శుభాకాంక్షలు అనుకుందాం, అట్టా కాదు. కొంతమంది ఏంటంటే పని లేకుండా కూడా ఇబ్బంది పడతారు, ఏం పని చేయాలని సతమతం పడతా ఉంటారు. వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, అందరి గురించి కాదండి. అసలు పని లేక <clears throat> sorry పని లేక ఇబ్బంది పడుతుంటుంటే, లేకపోతే ఆ పని చేస్తున్నా కూడా పెద్ద ఆదాయం రాకపోతే, మన ఇంటి ముందు ఏదైనా కొద్దో గొప్ప ఖాళీ ఉన్నా, లేదు నేను కొంచెం దూరంలో పెట్టుకోని ఏదైనా పని చేసుకోగలనని మీరు మీలో మనసులో మెదడులో కానీ తొలిస్తే వెంటనే ఆచరించండి, ఇబ్బంది ఏం లేదు. పలానా రోజు మంచి రోజు, ఆ రోజు మంచి రోజు, శుక్రవారం, ఆదివారం, సోమవారం పెట్టద్దు. మీకు వచ్చిన ఎప్పుడైతే మీ మైండ్లోకి వచ్చిందో ఆ రోజే మంచి రోజు. మీ దగ్గర పెట్టుబడి ఉంటే సరే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి, మీరు చేయగలిగితే చేసుకోండి, చేయలేకపోతే కొన్ని రకాలు ఏమన్నా ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏంటని చెప్పేసి నేను చెప్పగలనంత వరకు మీకు చెప్పగలి చెప్పగలను, సహాయం చేస్తా, మాట సహాయం. అంతమించి నేనేం చేయలేను. అర్థం చేసుకోండి. ఏంటంటే నేను మీకులాగా మనిషినే, నేను ఏంటంటే ఎన్నో దెబ్బలు తినేసా, తిని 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 ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి ఇది ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా ఈ పని ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి సునాయాసంగా చెప్పడానికి నేను మీకు కొంచెం హెల్ప్ చేస్తా ఆ విషయంలో. ఏది మీరు కామెంట్ రూపంలో చెప్పండి, కామెంట్ పెడతాను. నెంబర్ అయితే ఫోన్ నెంబర్ అయితే నేను ఎటువంటి ఎవరికి సోషల్ మీడియాలో నేను ఇవ్వనండి, అర్థం చేసుకోండి. ఈ రోజు నేను పనికి వెళ్ళాను, శుభ్రంగా చెప్పాను, పన్నెండు వందలు తెచ్చుకున్నాను. మొత్తం మీద పన్నెండు వందలండి, నా లాభం కాదు. బాగా వినండి, నేను ఈరోజు పెద్దగా ఏం కష్టపడలా, వెళ్ళా ఒక పన్నెండు వందల రూపాయలు తెచ్చా. పప్పు చిల్లర మటుకి అంతగేం పడలేదు, టెన్ రూపీస్ కాయిన్స్ కూడా పడలేదు. నా దగ్గర ఉన్న టెన్ రూపీస్ కాయిన్సే మొత్తం వెళ్ళిపోయినాయి, ఫైవ్ రూపీస్ కాయిన్స్ వెళ్ళిపోయినాయి, ట్వంటీ రూపీస్ కాయిన్స్ రెండు ఉంటే అయ్యి వెళ్ళిపోయినాయి. ఇలాగా చెప్తున్నా, ఒకేసారి వస్తాయి ఒకేసారి వెళ్తాయి. ఏంటి మన అవసరం ఏంటంటే చేంజ్ లేదు కాబట్టి అటు ఇటు చేసి నేను ఎట్టైనా సరే పన్నెండు వందల రూపాయల శుభ్రంగా వ్యాపారం చేసేసుకుని కట్టేసుకుని ఇంటికి వచ్చాను, హాయిగా భోజనం చేసి పడుకున్నా, తిన్నా. ఇప్పుడు సాయంకాలం కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే బయటకు వెళ్తే ఏదైనా చికెన్ అంటే చికెన్ తెచ్చుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. చికెన్ తెచ్చుకుని సాయంకాలం చిన్న చికెన్ కర్రీ చేసుకుని హ్యాపీగా సంతోషంగా భోజనం చేసి పడుకుంటాం ఈ పూట. అలాగే మీరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదే మీకు మిమ్మల్ని ఎప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నా, మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చిరు వ్యాపారం చేసినా ఏ పని చేసినా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మనం కష్టపడుతున్నాం, మనం బతకాలి, మన పిల్లలు బతకాలి, మన కుటుంబం బతకాలి అనేసి నేను ఎప్పటి నుంచో మీకు అదే విషయం చెప్తున్నా. మీరు అర్థం చేసుకోవట్లా అంతే, దానికి నేనేం చేయలేను. ఏంటంటే మీరు కామెంట్ పెట్టండి, మీరు పలానా సారి నేను ఈ వ్యాపారం చేయాలనుకున్నా దానికే నాకు చూచాయిగా నాకు తెలుసు, దీని గురించి తెలుసు అంటేనే మాత్రమే నేను సలహా ఇస్తానండి. తెలియని దానికి మటుకు సలహా ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ రోజుకి ఈ వీడియో ఇలా ఇంతే. మరి రేపు మంచి కంటెంట్తో వస్తాను. రేపు సోమవారం వెళ్ళాలా వద్దని ఆలోచించుకుంటాను నేను. సాయంకాలానికి వెళితే వెళ్తా, లేకపోతే లేదు. వెళ్ళకపోతే మాత్రం మీకు మళ్ళీ మంచి వీడియో చేసుకొని మీకు మళ్ళీ సోమవారం కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ కంటెంట్ నచ్చడం మన కొత్త వారైనా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని సదా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకడమే మనందరికీ కావాలి. ఓకేనా friends? Thank you for watching. Thank you, thank you.